వాస్తు గృహ నిర్మాణాన్నే కాక ఇంట్లోని వస్తువులు ఎక్కడ ఎలా అమర్చుకోవాలని కూడా సూచిస్తుంది. వాస్తు నిర్దేశిత నియమాలను పాటించటం వల్ల ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశించి శుభాలు చేకూరుతాయి. ఈ విషయంలో వాస్తు నిపుణులు చెబుతున్న కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఇంట్లో ఉదయం పూట సూర్యకిరణాలు పడేలా ఉంటే మంచిది. ఇప్పుడు ఎక్కువ మంది ఫ్లాట్లలో నివాసం ఉంటున్నారు కనుక అది సాధ్యం కాకున్నా కనీసం గాలి వెలుతురు ధారాళంగా ఉండేలా చూసుకోవాలి. ఇంట్లో ఏ గదిలోనూ దీపం లేకున్నా పగలు చీకటిగా ఉండకూడదు. హాల్లో సోఫాలు, కుర్చీలు పడమర లేక దక్షిణ దిక్కులో వేసుకోవాలి. కూర్చునేవారు తూర్పు లేక ఉత్తరముఖంగా ఉండాలి. అక్వేరియం ఇంట్లో ఉత్తరం, తూర్పు లేదా ఈశాన్య మూల అమర్చుకోవాలి. దేవుని ఫోటోలు, విగ్రహాలు పూజ గదిలో మాత్రమే ఉంచటం మంచిది. బెడ్రూమ్లో వీటిని అస్సలు పెట్టొద్దు. ఇంటి గదుల్లోని ఈశాన్య మూలల్లో భారీ శిల్పాలను పెట్టకూడదు. ఉత్తరం కుబేర స్థానం కనుక ఇంట్లో విలువైన ఆస్తి పత్రాలు, ఆభరణాలు, నగదు దాచే బీరువాలు నైరుతి గదిలో ఉత్తరముఖంగా పెట్టుకోవాలి. వంటింట్లో లేదా హాల్లో డైనింగ్ టేబుల్ వేసుకునేటప్పుడు వాయవ్య దిక్కులో ఉండేలా చూసుకోవాలి. పిల్లల గదిలో వారు చదువుకునే టేబుల్ను ఉత్తర లేదా తూర్పు ముఖంగా వేసుకోవాలి. గదిలో ఉత్తరం లేదా తూర్పు గోడకు అద్దాన్ని పెట్టుకోవచ్చు. పడక గది, స్టడీ రూమ్లో అద్దం పెట్టకపోవడమే మంచిది. ఇంట్లో మొక్కలు పెంచుకునేవారు ముళ్ళు లేని వాటినే ఎంచుకోవాలి. అలాగే ఇంటికి ఈశాన్య మూల పెద్ద మొక్కలను పెట్టకూడదు. పైకప్పు మరీ ఎత్తుగా ఉండకూడదు. అందం కోసం చేయించే సీలింగ్ సైతం చదరంగా ఉండటమే మంచిది. ఇంటికి ప్రహరీ గోడ రక్ష లాంటిది. అన్ని వైపులా ప్రహరీ కట్టే స్తోమత లేనివారు కనీసం దక్షిణం, పడమర దిక్కుల్లోనైనా తప్పక ప్రహరీ కట్టాల్సిందే. కనుక సాధ్యమైనంత వరకు వాస్తును పాటించటం వల్ల ఆ ఇంట్లో సుఖశాంతులు కలిగి సంపద వృద్ధి చెందుతుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు.